అవును సార్, వచ్చిందంటే అదే వచ్చేసి చేసుకునేసి ఇందులో వచ్చి ఇక్కడ ఈ మధ్యలో కట్టేస్తారు. కట్టేసుకొని ఇటు వెళ్ళిపోతారు. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఇక్కడ లోపల మీకు నందీశ్వరుడికి దీనికి మధ్యలో వచ్చి
అమరావతిలో రేపు జరగబోయే మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పటిష్టమైన భద్రతా చర్యలను తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా సుమారు 100 మంది సిబ్బందితో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. అందులో భాగంగా ట్రాఫిక్ ఎక్కడ అంతరాయం కలగకుండా, విఐపీస్కి ఎటువంటి ఇబ్బంది జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా ఒక 2 పార్కింగ్ ప్లేసులను ఏర్పాటు చేసుకొని అక్కడ పార్కింగ్ సవ్యంగా జరిగేటట్టు చూడటం జరిగింది. కృష్ణానదిలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఈ స్థానఘట్టాల వద్ద కూడా స్విమ్మర్స్ను ఏర్పాటు చేసుకొని సిబ్బందిని పెట్టుకోవటం జరిగింది. ఎక్కడ క్రౌడ్ ఎక్కువగా వస్తారు కాబట్టి ఈ దొంగతనాలు ఏమీ జరగకుండా క్రైమ్ పార్టీస్ని కూడా మఫ్టీలో తిప్పుతూ ఉన్నాము. అదేవిధంగా 10వ తారీఖు జరగబోయే రథోత్సవం కూడా సుమారు 40 నుంచి 50 వేల మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. ఆ రోజు కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసుకొని రోప్ పార్టీస్ని పెట్టి ఎవరు ఈ రథచక్రాల కింద పట్టం కానీ ఈ ప్రమాదాలు జరగకుండా చూసేందుకు కూడా తగిన చర్యలు మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని భక్తులు భక్తి శ్రద్ధలతో చేసుకొని ఆనందంగా జరుపుకోవాలని అమరావతి పోలీసు వారి తరఫున మనసారా కోరుకుంటున్నాను.